చల్లటి గాలి తెరలు తెరలుగా వీస్తుంది. కేబీఆర్ పార్క్ ఫుట్పాత్పై guitar rao సాధన ప్రారంభించాడు. guitar rao వేణుగానానికి అటువైపు వెళ్తున్న పాదాచారులు పరవశించిపోతున్నారు. కేబీఆర్ గేట్ ముందు ఒక పెద్ద ఇది బోర్డు లాంటిది ఉంది, విశ్వ ఆనందం కేవలం ఒక్క రూపాయికే. ఆయన ఇంజనీరింగ్ చేసి జీవితంలో అన్ని అనుభవించారు. అయితే ఎక్కడ సంతోషం తనకు దొరకలేదంట. అందుకే ఆయన ఒక ఏం పెట్టుకున్నాడు, ఎవరు అడుక్కునే వాళ్ళు ఉండొద్దు, అడుక్కునే వాళ్ళకి ఒక టెక్నిక్స్ అంటే సంగీతం నేర్పిస్తానంటున్నాడు. ఆయన దేశవ్యాప్తంగా తిరుగుతున్నారు. అంటే ఫుట్పాత్లో కూర్చుని అడుక్కోకుండా జీవితాన్ని ఎలా మలుచుకోవాలి అనే అంశాల్ని ఆయన మాట్లాడుతున్నారు. ఆయన ఎయిమ్ ఏంటి, అసలు ఎందుకు ఆయన ఈ ఫుట్పాత్ పైన కూర్చొని ఇవి అమ్ముతున్నారు అనే అంశాల్ని ఆయనతోనే మనం అడిగి తెలుసుకుందాం. guitar rao ఈ పేరు వింటే ఇదేదో కొత్తగా అనిపిస్తుంది. అసలు ఇదేం పేరు, ఇలాంటి పేరు కూడా ఉంటుందా అని అనుకుంటారు. కానీ ఆ పేరు ఎలా వచ్చిందో తెలిస్తే ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన పేరు ఎస్వి రావు, అందరూ guitar rao అని పిలుస్తారు.
సార్, నేను 2009లో యాక్చువల్గా యాక్సిడెంట్ అయినప్పుడు తిరుపతి వచ్చినప్పుడు నేర్చుకున్నాను. ధ్యానం నాకు 2010లో వచ్చింది. అప్పుడు 2010లో మ్యూజిక్ కాలేజ్ చేరున్నాను. సుధా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మ్యూజిక్ అని, నంద సార్ అని, భావమయ నికేతన్ అని, సిమ్ అని, అండ్ మా జయ మార్కెట్ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. ఎస్వి మ్యూజిక్ కాలేజ్లో జాయిన్ అయిపోయేసి 3 ఏళ్ళు కోర్స్ చేశాను. ఆ కోర్స్ చేసినప్పుడు నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక అప్పుడు 2012, 13, 14 నుంచి ఇక నాకు నచ్చినవి చెప్పుకుంటూ పోతున్నాను. ఈ యుఎస్ఏ అని యూనివర్సల్ సంగీత అకాడమీ అని పెట్టి 2015 నుంచి నా యూనివర్సిటీ యుఎస్ఏ నాది కాదు, మన అందరిది అంటున్నాను.
చిన్ననాటి నుంచి సంగీతం అంటే ఇష్టం, కానీ నేర్చుకోలేకపోయాడు. అందుకే 55 ఏళ్ల వయసులో గిటార్ నేర్చుకున్నాడు. అంతేకాదు, తాను నేర్చుకున్నది నలుగురికి నేర్పిస్తున్నాడు. ఫీజు ఎంతో తెలుసా? ఒక్క రూపాయి. అవును, ఇది అక్షరాలా నిజం. గిటార్, ఫ్లూట్, కీబోర్డ్, పాటలు ఇవన్నీ ఒక్క రూపాయి తీసుకునే నేర్పిస్తున్నాడు.
ఫస్ట్ 1 రూపాయి ఇస్తేనే మాట్లాడతాను. ఫస్ట్ నా ఫీజు 1 రూపాయి మాట్లాడాలంటే, అంటే 1 రూపాయికి నేర్పిస్తాను అనమాట. ఫస్ట్ 1 రూపాయి నా ఫీజు ఇవ్వండి.
ఇప్పుడు ఒక రూపాయి ఇస్తే కానీ మీరు మాట్లాడరు.
అవును, 1 రూపాయి ఇస్తే ఎందుకు మాట్లాడాలంటే ఫ్లూట్ ఇస్తాను, దానికి మీకు నేర్పిస్తాను.
ఓకే ఓకే ఓకే.
నా ఫీజు 1 రూపాయి నేర్పడానికి.
అసలు మీరు ఎక్కడ ఎందుకు కూర్చున్నారు ఏంటి అనేది మీరు ఒక్క రూపాయి అంటున్నారు కానీ నేను 2 రూపాయలు ఇస్తున్నా.
ఈ 1 రూపాయి అవన్నీ చెప్తాను డీటెయిల్స్. ఓకే, ఇది మీరిద్దరు ఫీజు అనమాట, లేదా 2 రోజులు ఫీజు ఇచ్చారు నాకు.
ఓకే.
ఓకే ఓకే
సంగీతంలోనే మునిగి తేలే guitar rao కుటుంబ బాధ్యతలన్నీ నెరవేర్చి ఇక సమాజ సేవకు అంకితమయ్యారు. ఆనందం కోసం కోట్ల డబ్బు వదులుకున్నానని ఈ సంచార యోగి చెప్తున్నాడు.
నేను సివిల్ ఇంజనీర్గా బెంగళూరులో వర్క్ చేసినాను. నేను పుట్టింది ప్రకాశంలో ఒంగోలు అయితే నేను ఇంజనీర్గా బెంగళూరులో వర్క్ చేశాను. 1996-97లో చిరంజీవి గారికి అక్కడ ల్యాండ్ ఉంటే దాంట్లో బిల్డింగ్ డిజైన్ చేసి సివిల్ ఇంజనీర్ని. 2009లో కలకత్తాలో టాటా నానో కార్ కన్స్ట్రక్షన్ కంపెనీకి ప్రాజెక్ట్ హెడ్గా ఉన్నాను. అంటే ఇంజనీర్గా అంత పని చేశాను. అక్కడ కారు బంగ్లాలు అన్నీ ఉన్నాయి, సుఖం ఉంది, సంతోషం లేదు. నాకు కొంచెం డిస్టర్బెన్స్లో 2001లో అన్ని టాటా కారు అన్నీ ఉండేవి. 2003కి అన్నీ పోయేసి నేనే బాకీ పడ్డాను. ఆ డిస్టర్బెన్స్లో నేను తిరుపతి వచ్చేసి మ్యూజిక్ కాలేజీలో మ్యూజిక్ నేర్చుకున్నప్పుడు, ధ్యానం నేర్చుకున్నప్పుడు నాకు రియల్ లైఫ్ తెలిసేసి, లైఫ్ అంటే డబ్బులు కాదు, సంపాదన కాదు, ఆనందం అంటే సంగీతము, ధ్యానం, యోగా అని తెలుసుకొని ఇది అందరికీ పంచాలనే ఉద్దేశంతో మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి ఫ్యామిలీకి ఏం కావాలో ఇంజనీర్ పనిచేసి సంపాదించేసి ఇప్పుడు ఫ్యామిలీకి ఏం కావాలో ఇచ్చేసి నేను ఇప్పుడు బయటకు వచ్చేసాను.
సంగీతం విషయంలో ఓ నిబంధన ఖచ్చితంగా పాటించాలంటారు ఆయన. సంగీతం నేర్చుకున్నామంటే ఇతరులకు తప్పకుండా నేర్పించాల్సిందే అన్నది ఆయన ఫిలాసఫీ. దేశంలో భిక్షాటన నిర్మూలించడమే తన లక్ష్యం అంటారు ఆయన. రోడ్లపై భిక్షాటన చేసేవారికి ఫ్లూట్ నేర్పిస్తూ సంగీతం ద్వారా సంపాదించుకునేలా తీర్చిదిద్దుతున్నానంటారు ఆయన.
అడుక్కునేవాడు అయ్యా నాకు ఒక రూపాయి పాటలు పడి అడుక్కోవద్దు, నేర్పించేసి 10 రూపాయలు 20 రూపాయలు ఫ్రూట్ తీసుకోమంటాను, డబ్బులు తీసుకోమంటాను. నేర్పించినందువల్ల ఏమవుతుంది, వాళ్ళకి ఆనందం వస్తుంది కదా, ఆ డబ్బులు ఇస్తారు. 5 రూపాయలు 10 రూపాయలు ఇస్తారు. ఫ్లూటు 200, 300, 400, 500, 600 ఉంటుంది అమెజాన్లో. నేను రెడీ చేయించాను 200-300కి, అందుకే ఇస్తాను, 1 రూపాయి తీసుకుంటా. రోజుకి 1000, ఒకరి దగ్గర 100 రూపాయలు తీసుకునే బదులు 100 మంది దగ్గర ఒక్కొక్క రూపాయి తీసుకుంటే 100 మందికి ఆనందం ఇచ్చాం కదా. ఇది కాన్సెప్ట్. వీళ్ళందరూ ఢిల్లీలో తెలంగాణ ఆంధ్ర భవన్ ముందున్న సర్వెంట్ పిల్లలు, బెగ్గర్స్, అక్కడ వెండర్స్ పిల్లకాయలు.
వేణుగానం ప్రాక్టీస్ చేయడం ద్వారా శ్వాస తగ్గించి ఆయుష్ పెరుగుతుందని ఆయన చెప్తున్నారు.
ఫ్లూట్ వల్ల అడ్వాంటేజ్ అంటే శ్వాస కంట్రోల్ అవుతుంది. ఈ పాయింట్ నేర్చుకోండి. మనం రోజుకి 21,600 శ్వాసలు తీస్తాం. ఇక్కడ ఒక శ్వాస 4 సెకండ్లు పడుతుంది. ఫస్ట్ 4 సెకండ్లు వదాలి, ఆ తర్వాత అందుకని మనం 60-70 ఏళ్ళు బతుకుతున్నాం. అంటే మనం 15 శ్వాసలు తీస్తాం నిమిషానికి, అది 60-70 ఏళ్ళు బతుకుతున్నాం. అదే ఏనుగు 8 శ్వాసలు తీస్తే నిమిషానికి, అది 150 సంవత్సరాలు బతుకుతుంది. అదే తాబేలు 4 శ్వాసలు తీస్తే నిమిషానికి, అది 300 సంవత్సరాలు బతుకుతుంది. అదే నాగుపాము 1 శ్వాస తీస్తే నిమిషానికి, అది 1000 సంవత్సరాలు బతుకుతుంది. కుక్క 70 శ్వాసలు తీసి 10 సంవత్సరాలు బతుకుతుంది. అంటే మన లైఫ్ శ్వాస మీద ఆధారపడింది. ఎన్ని తక్కువ శ్వాసలు తీస్తే అంత ఎక్కువ పోతాం. తక్కువ శ్వాసలు తీస్తే ఎక్కువ ప్రశాంతంగా ఉంటాయి. ఎక్కువ ప్రశాంతంగా సంగీతం, ధ్యానం, యోగా చేస్తే. అందుకని ఫ్లూట్ వల్ల ఆ శ్వాస కంట్రోల్ అవుతుంది. కానీ 8 సెకండ్లు వదగలిగితే 150 సంవత్సరాలు బతకచ్చు, ఏ రోగాలు లేకుండా.
అన్నీ వదిలేసిన guitar rao దేశాటన చేస్తూ తనదైన సంగీత ప్రపంచంలో ఇలా బతుకుతున్నారు.